హలో ర్యాపిడో కెప్టెన్స్, ఈ వీడియోలో నెగిటివ్ బ్యాలెన్స్ని ఎలా పే చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా పైన ఉన్న త్రీ బటన్స్ క్లిక్ చేస్తే మీకు ఎర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీకు విజిబిలిటీ అవుతుంది వ్యాలెట్లో ఎంత మైనస్ బ్యాలెన్స్ ఉందనేసి. ఇందులో క్లిక్ చేస్తే రీఛార్జ్ అనే ఆప్షన్ కనపడుతుంది. రీఛార్జ్ అని క్లిక్ చేస్తే మీరు వన్ ఫిఫ్టీన్ రూపీస్ కానీ, నా ఫుల్ అమౌంట్ ఎంత ఉందండి, లేదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కానీ సిక్స్టీ రూపీస్ కానీ పే చేసుకోవచ్చు. మినిమం అమౌంట్ కూడా పే చేసుకోవచ్చు. సో నేను ఫుల్ అమౌంట్ కొడుతున్నా, పే అనేది క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఇది ఏదైతే వ్యాలెట్ బ్యాలెన్స్ తీసుకుందో ఫోన్పే కానీ పేటిఎం కానీ ఏదైతే నెట్ బ్యాంకింగ్ కానీ వీటికి రీడైరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ రీడైరెక్ట్ అయిన తర్వాత నేను ఫోన్పే క్లిక్ చేసి అందులో యాడ్ చేశాను. So one fifteen rupees successfully add చేశాను. సో యాడ్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ మెసేజ్ అనేది నాకు ఇలా చూపిస్తుంది. సో పేమెంట్ ఆఫ్ పేమెంట్ పేటిఎంతో పే చేశానని. సో వన్స్ లోడ్ అయిన తర్వాత సో నాదైతే ఏదైతే ఉందో అమౌంట్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఎక్స్ట్రాగా ఫిఫ్టీన్ పైస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేశాను. సో నా వ్యాలెట్ అనేది క్లియర్గా ఉంది, నెగిటివ్ బ్యాలెన్స్ లేదు. సో ఇలాగా మనము వ్యాలెట్ని మైనస్లోంచి క్లియర్ చేసి అమౌంట్ మొత్తం క్లియర్ చేసుకుంటే మనకి రైడ్స్ అనేది అవైలబిలిటీ వస్తాయి ఎక్కువ. Thank you Rapido.